హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మనము వరలక్ష్మి వ్రతానికి రూపు అవి పెడతా ఉంటాం కదండి పూజలోని. ఆ రూపు అది మనం అప్పటికప్పుడు తీసుకోవాలి అనుకుంటే కనుక కొంచెం కష్టంగా ఉంటుంది. అందుకనే అప్పుడు మనం ఎంతలో వస్తే అంతలో, మన దగ్గర ఎంత ఉంటే అంతలో తీసేసుకుంటాము. అలా కాకుండా మనం ముందు నుంచే కొంచెం ప్లాన్గా ఉంటే కనుక రూపు అన్నది బంగారందే కాబట్టి మనము కొంచెం ఒక రూపాయి పడినా సరే కొంచెం మంచిదే. పెద్దగా తీసుకుంటే కనుక మనం తర్వాత ఏదైనా బంగారంలో ఏదైనా పెద్ద వస్తువు చేయించుకోవడానికి వాడుకుంటాం కాబట్టి అందుకనే ముందుగా ప్లాన్ చేసుకుంటే తేలిగ్గా తీసుకోవచ్చని నా ఉద్దేశం అండి. మనలో చాలామంది అన్ని పూజల కంటే కూడా వరలక్ష్మి వ్రతం అనేది బాగా చేసుకోవడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తాము. ఎందుకంటే బాగా అలంకరించడం అవన్నీ చేస్తాము అమ్మవారిని. అలాంటప్పుడు మనకి చాలా ఖర్చు అయితే అవుతుంది కదండి. పూజ దగ్గర కానీ చీర జాకెట్ పెడతాము, ఆ చీర జాకెట్ దగ్గర కానీ తాంబూలాలు ఇస్తుంటాము, ఆ తాంబూలాల దగ్గర కానీ మళ్ళీ కొంచెం ఈ మధ్య మనం అందరం బాగా డెకరేట్ చేయడానికి ఇష్టపడుతున్నాము బాగా. ఆ డెకరేట్ చేసిన ఖర్చు కానీ అట్లాగా చాలా ఖర్చు అయితే మనకి ఉంటుందండి. కానీ వీటి దగ్గర ఏటి దగ్గర కాంప్రమైజ్ అయితే అవ్వలేము. మనం రూపు అయితే కనుక ఇవన్నీ తీసుకున్న తర్వాత రూపు అయితే తీసుకుంటాము జనరల్గా మనం. అప్పుడు తీసుకున్నప్పుడు కొంచెం మనం అప్పుడు అక్కడ కాంప్రమైజ్ అయ్యి అక్కడ చిన్నదే తీసుకుంటాము. అలా కాకుండా చక్కగా మనకి రెండు నెలలు ఇప్పుడు టైం ఉంది కాబట్టి వరలక్ష్మి వ్రతానికి ఇప్పుడు నుంచే ముందుగానే ప్లాన్ చేసుకొని రూపుకు మాత్రం మనం పొదుపు చేసుకున్నట్లయితే ఇంకా ఆ పూజ ఖర్చు అవన్నీ కూడా అప్పటికప్పుడు మనం చూసుకోవచ్చు. రూపు అయితే పోయిన సంవత్సరం లీస్ట్ అంటే చిన్నది కూడా మూడు వేల ఐదు వందలు అయితే పడిందండి. మరి ఈ సంవత్సరం అయితే బంగారం రేట్ అది పెరిగింది కాబట్టి ఇంకా కొంచెం ఎక్కువే అవ్వచ్చు. అందుకనే మనము రూపు కనుక మూడు వేల ఐదు వందలు లీస్ట్ అని వేశాను, వస్తుంది అని అనుకుంటున్నాను. మూడు వేల ఐదు వందల్లో కానీ నాలుగు వేలలో కానీ లేకపోతే ఐదు వేలలో కానీ ఆరు వేల ఐదు వందలు అనేసరికి ఒక గ్రామ్ ఒక గ్రామ్ పడుతుంది కదండి. ఒక గ్రాములో కానీ రెండు గ్రాముల్లో కానీ తీసుకోవాలంటే కనుక మనము ఎంతెంత పొదుపు చేసుకోవాలి ముందు నుంచే చూద్దామండి. ఒకవేళ మూడు వేల ఐదు వందల్లో కనుక మనం రూపు అన్నది తీసుకోవాలనుకుంటే కనుక అరవై ఐదు రోజులు ముందు అరవై ఐదు రోజులు ప్లాన్ చేసుకోండి. అరవై ఐదు రోజులు కూడా అలాగే పొదుపు చేసుకోండి. ఈ అరవై ఐదు రోజులు కూడా యాభై ఐదు రూపాయలు యాభై ఐదు రూపాయలు అయితే మనం ఏదైనా బాక్స్లో కానీ దేంట్లో అయినా అలా వేయండి. ఇంకా ముంత అవన్నీ అయితే అనవసరం కదండి, ఎందుకంటే మనం రెండు నెలల్లో తీసేస్తాం కాబట్టి. ఇలాగ ఈ అరవై ఐదు రోజులు కూడా మూడు వేల ఐదు వందల్లో కనుక తీసుకోవాలంటే యాభై ఐదు రూపాయలు అలాగా వేస్తుండండి బాక్స్లో పక్కన. అదే లేదంటే కనుక నాలుగు వేల్లో కనుక తీసుకోవాలనుకుంటే కనుక అరవై ఐదు రూపాయలు అయితే ప్రతి నెల అలా పక్కన వేయండి.
లేదు ఐదు వేలలో తీసుకోవాలి అనుకుంటే కనుక ఎనభై రూపాయలు అయితే ప్రతిరోజు ఈ అరవై ఐదు రోజులు కూడా మనం పక్కన పెట్టుకోవాల్సి ఉంటుంది. లేదంటే కనుక మనం ఆరు వేల ఐదు వందలు అంటే ఇప్పుడు ప్రస్తుతం ఒక గ్రాము ఆరు వేల ఐదు వందలు ఉంది కదండి. ఆ గ్రాములో కనుక తీసుకుంటే మనం ఇంకెప్పుడైనా యూస్ చేసుకోవచ్చు కదా అన్న అని మన ఆలోచన కనుక ఉన్నట్లయితే కనుక రోజు ఒక వంద రూపాయలు అయితే అలా పక్కన పెట్టండి. అప్పుడు ఆరు వేల ఐదు వందలు అవుతాయి కదండి అరవై ఐదు రోజులు కూడా వంద రూపాయలు పక్కన పెట్టినట్లయితే. లేదంటే రెండు గ్రాముల్లో కనుక మనం తీసుకోవాలనుకుంటే కనుక, లేదు రెండు గ్రాముల్లో కనుక తీసుకోవాలనుకుంటే కనుక పదమూడు వేల రూపాయలు అయితే ఈ అరవై ఐదు రోజుల్లో పొదుపు చేసుకోవాలండి. అప్పుడు ప్రతిరోజు ఈ అరవై ఐదు రోజులు కూడా రెండు వందల రూపాయలు మనము పక్కన పెట్టుకున్నట్లయితే కనుక మనం ఈ పావు కాసులో రూపాయి అయితే తీసుకోవచ్చు. అలా కాదు ఇంకా మనకి కొంచెం అయినా పర్వాలేదు మనం మూడు గ్రాముల్లో అలా తీసుకుందాం రూపు, తర్వాత మనకి ఉపయోగపడేదే కదా బంగారం అని అనుకుంటే కనుక మూడు వందల రూపాయలు ప్రతిరోజు కూడా ఈ అరవై ఐదు రోజులు పొదుపు అయితే చేసుకోండి. అప్పుడు పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అయితే అవుతాయి. ఇలా కనుక ముందు నుంచే ప్లాన్ చేసుకుంటే కనుక మనము రూపాది తీసుకున్న పూజ ఖర్చుకి వాటికి మనం అప్పటికప్పుడు తడబడకుండా ఉండొచ్చని నా ఉద్దేశం అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.